రంగారెడ్డి జిల్లా మంచాల మండలం సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఆరుట్ల గ్రామంలో శుక్రవారం రాత్రి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి మానిపాటి అనిత వెంకటేష్ కు అవార్డు అభ్యర్థులకు మద్దతుగా రోడ్డు షోలో పాల్గొని ప్రచారం చేసిన ఇబ్రహీంపట్నం MLA మాల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజాపాలన చేస్తుందన్నారు. ఆరుట్ల గ్రామంలో 50 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చాం, రేషన్ కార్డు లేని ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఇచ్చాం, డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నామన్నారు. గ్రామాన్ని మరింత పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలంటే జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మానిపాటి అనిత వెంకటేష్ వార్డు అభ్యర్థుల్ని భారీ మెజారిటీతో గెలిపించాలని అన్నారు.
మన గ్రామంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని అన్ని విషయాలు మీకు మరి కూలంకషంగా తెలియజేస్తారు. మరి ఈ యొక్క అభివృద్ధి జరగాలంటే మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు రేపు జరగబోయే ఎన్నికల్లో మరి భారీ మెజారిటీతో వార్డు మెంబర్లు, గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి అందరూ గెలవాలని చెప్పేసి.
ఆరుట్ల గ్రామానికి రాగానే మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు, ఈ గ్రామ నాయకులు, పెద్దలు పెద్ద ఎత్తున స్వాగతం పలికిన మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరుచుకుంటున్నా. ఆరుట్ల రాకముందే నేను అనుకుంటున్నా, ఆరుట్ల గ్రామం అంటే ఒక ఉద్యమాలకు పెట్టినటువంటి పేరు ఆరుట్ల. కానీ అభివృద్ధి జరగలేదు. ఉద్యమాలు చేయాలి, ఉద్యమాలకు మనందరం welcome చెప్పాలి. ఆ ఉద్యమాలకు జవాబుదారీగా పనిచేసేటువంటి ప్రభుత్వం ఉంటేనే జరుగుతుంది అనేటువంటిది మీకు ఈ సందర్భంగా ముందుగా మనవి చేస్తున్నా. గడిచిన 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పేదవాళ్లకు అండగా ఎవరు లేరు. మేము ఆ రోజన్నాము, 10 సంవత్సరాలు పాలించినటువంటి పార్టీ ఒక కుటుంబ పాలన సాగిస్తుంటే 7 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి మన పుట్టబోయే బిడ్డల మీద కూడా ఈరోజు అప్పు పెట్టినటువంటి దుర్మార్గులు ఉన్నారు. మన అందరి పాలన తెచ్చుకుందాము, ప్రజల పాలనతోని ప్రజలకు మేలు జరిగి ఈ ప్రజల యొక్క సమస్యలు పోయే ప్రభుత్వాన్ని తెచ్చుకుందాము. ఇందిరమ్మ రాజ్యం వస్తే ఇంటింటా కూడా న్యాయం జరుగుతుందని ఆ రోజు మేము చెప్పినటువంటి మాట ఈ రోజు కూడా మేము కట్టుబడి, ఈరోజు ఆ రోజు నేను ఇబ్రాహీంపట్నం చౌరస్తాలో ప్రమాణం చేసిన పేద ప్రజలు ఉన్నటువంటి గ్రామాలను ప్రతి ఇంటికి ఏదో ఒక సంక్షేమ కార్యక్రమాన్ని అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటా అని చెప్పిన ఆ కార్యక్రమాల్లో భాగంగా రాగానే మన ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచితమన్నాం. ఆ రోజు మేము కరెంటు ఉచితంగా ఇస్తాము, మీరెవ్వరు కరెంటు బిల్లు కట్టవలసిన పని లేదు ఇళ్లలో. ఆ రోజు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్ననాడు రైతులకు ఎట్లయితే ఉచిత కరెంట్ ఇచ్చినామో గ్రామాలలో ఉండే మా తల్లుల పేర్ల మీద ఆ ఉచిత కరెంటును 200 యూనిట్లు కాల్చిన ప్రతి కుటుంబం ఎవ్వరు కూడా కరెంటు బిల్లు కట్టవలసిన పని లేదని చెప్పినాం, వెంటనే మాఫ్ చేసినామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. 10 సంవత్సరాలు 7 లక్షల కోట్ల అప్పు. ఒకవేళ 7 లక్షల కోట్లు లేకపోతే ఆ 7 లక్షల రూపాయలు పేదవాళ్ళ ప్రజలకు ఏదో ఒక కార్యక్రమాన్ని చేసి, ఇప్పటికే 100 ఇండ్లు కావాలంటే 100 ఇండ్లు కావాలంటే 100 ఇచ్చేవాళ్ళం. కానీ ఒక రోకు అప్పు.